జగతి అలానే మహేంద్ర ఇద్దరు కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. జగతి అంటుంది, నన్ను తీసుకెళ్ళు మహేంద్ర, ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం అని అంటూ ఉండగా మహేంద్ర మాత్రం నాకు అస్సలు ఖాళీ లేదు, నేను చాలా బిజీ, నేను ఇప్పుడు రాను అని అంటూ ఉండగా అక్కడికి రిషి వచ్చి ఎక్కడికి వెళ్ళాలి మేడం, నేను తీసుకువెళ్తాను రండి మిమ్మల్ని అని వసుధార దగ్గరికి వెళ్ళాలి రిషి, నాకు చిన్న పనుందని అనగానే రండి మేడం నేను డ్రాప్ చేస్తానని రిషి స్వయంగా జగతిని వసుధార దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ డ్రాప్ చేస్తాడు. జగతి రిషిని ఇలా అడుగుతూ ఉంటుంది, నువ్వు కూడా రావచ్చు కదా లోపలికి రిషి అని అనగానే నేను రాను మేడం, నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళరండి అంటాడు. జగతి అంటుంది, చాలా టైం పడుతుంది రిషి, నువ్వు ఉండలేవు, నేను మహేంద్రకి కాల్ చేస్తాను, నువ్వు వెళ్ళిపో అని అనగానే పర్లేదు మేడం, ఎంతసేపు అయినా నేను ఉంటాను, మీరు వెళ్ళరండి అని రిషి కార్లో కూర్చుని పాటలు వింటూ ఉంటాడు. జగతి లోపలికి వెళ్ళగానే రిషి కార్ హార్న్ విన్న వసుధార, మేడం మీతో పాటు రిషి సార్ కూడా వచ్చినట్టున్నారు కదా, లోపలికి రాలేదని అడగగానే జగతి ఇలా అంటూ ఉంటుంది, లోపలికి రానన్నాడు రిషి, అయితే నేను వెళ్ళి పిలుచుకువస్తాను ఆగండి మేడం అని వసుధార బయటికి వస్తుంది. సార్ ఇంటి ముందు వరకు వచ్చి ఇంట్లోకి రానంటారేంటి సార్, రండి సార్ ఇంట్లోకి అని వసు అడగగానే నాకు చాలా తలనొప్పిగా ఉంది, నేను రాను వసుధార అని రిషి అంటాడు. ఇది నిజమైన తలనొప్ప లేదంటే ఉత్తుత్తి తలనొప్ప సార్ అని వసు అడగగానే రిషి ఇలా అంటాడు, నీకు వస్తేనే నిజమైన తలనొప్ప, మాకు తలనొప్పి రాకూడదా అని ఇద్దరు కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా నేను రాను వసుధారా అని రిషి అనగానే సరే సార్ నేను ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మీరు రండి అని వసు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి 5 మినిట్స్ తర్వాత రమ్మంటుంది, వసుధార వాళ్ళ హస్బెండ్ లోపల ఉన్నట్టున్నాడు అని ఆత్రంగా లోపలికి పరిగెత్తుకొని వచ్చి చూస్తే వసు ఇలా అంటూ ఉంటుంది, మీకు కావాల్సిన వ్యక్తి ఆ రూమ్లో ఉన్నారు, వెళ్ళి చూడండి అని చూడగానే రిషికి రూమ్లో మొత్తం వెతికినా ఎక్కడ ఎవరు కనపడకపోవడంతో ఎదురుగా ఉన్న మిర్రర్లో తన మొహమే తనకు కనపడడంతో రిషికి ఇంకా కోపం వచ్చేసి ఏంటి వసుధార నాతో ఇలా ఆటలు ఆడుతుంది అని కోపంగా బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. జగతి వసుధారతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి వసుధార నువ్వు చేసింది, ఇలా చెప్పడం ఎందుకు, డైరెక్ట్గా చెప్పేయొచ్చు కదా, అనవసరంగా ఎందుకు గొడవని పెద్ద చేసుకుంటున్నావు, నా మెళ్ళో తాడి నేనే వేసుకున్నాను, నాకు పెళ్లి జరగలేదు అని చెప్తే సరిపోతుంది కదా, ఎందుకు ఇంత పెద్దగా చేస్తున్నావు అని జగతి అనగానే సరే మేడం నేను జరిగింది మొత్తం కూడా రిషి సార్తో డైరెక్ట్గానే చెప్పేస్తాను అని వసు అంటుంది. సరే ఈ విషయం గురించి మాట్లాడడానికి నీ దగ్గరికి నేను వచ్చాను, సరే క్యాబ్ బుక్ అయింది, నేను వెళ్ళిపోతానని జగతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
రిషి
రిషి కాలేజీకి వెళ్ళిపోయి వసుధార గురించి ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు తన భర్త గురించి చెప్పడానికి ఇంత ఆలోచిస్తుంది వసుధార, ఎందుకు ఇంత సున్నితమైన విషయాన్ని ఇలా చేస్తుంది, అయినా ఇలా కాదు అని రిషి వసుధార దగ్గరికి బయలుదేరి వస్తాడు.
అయినా
జగతి అక్కడ జరిగిన విషయం మొత్తం కూడా మహేంద్రతో చెప్తూ ఉంటుంది. మహేంద్ర అక్కడ చాలా పెద్ద గొడవ జరిగింది మహేంద్ర, ఇప్పుడు ఏం జరగబోతుందని నాకు టెన్షన్గా ఉంది. మహేంద్ర ఇలా అంటాడు, ఏం జరగదు జగతి, నువ్వేం టెన్షన్ పడకు, వాళ్ళిద్దరూ మంచిగా సంతోషంగా ఉండే రోజులు ముందే ఉన్నాయి జగతికి ధైర్యం చెప్తాడు మహేంద్ర.
అని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.